ఒకప్పుడు శాంతినగరం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పండుగలు, సాంప్రదాయాలు ఎంతో ఆనందంగా జరుగుతుండేవి. కాని ఆ గ్రామంలో ఒక సమస్య ఉండేది. ప్రతి సమస్యకు తక్షణం పరిష్కారం కనిపించకపోవడం, సమస్యలు పెద్దదైపోవడం గ్రామస్తులను బాధించేది. అక్కడ ఓ యువకుడు ఉండేవాడు. పేరు విభవ్. అతను చిన్నప్పటి నుంచే చాలా తెలివైనవాడిగా గుర్తింపు పొందాడు. చిన్న చిన్న విషయాలు, గణితం, తర్కం, వాస్తవాలు అతని బలమైన పాఠాలు. విభవ్ గ్రామంలో పొరుగువారికి కూడా ఇష్టమైనవాడు. అతను ఎప్పుడూ సమస్యలను బాగానే విశ్లేషించేవాడు. కొన్నిసార్లు చిన్న విషయాల వల్ల గ్రామంలో గొడవలు, అపోహలు పెరిగేవి. అప్పుడు విభవ్ ఒకవేళ ఆ సమస్యల వెనక ఉన్న అసలు నిజాన్ని తేల్చి అందరికీ ఒకదానికొకటి అర్థమయ్యేలా వివరిస్తూ సమాధానమిచ్చేవాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద సమస్య వచ్చింది. గ్రామానికి సుదూరంలో ఉన్న సరస్సు నీరు తగ్గిపోవడం మొదలైంది. పంటలకు నీరు అందుకుండా రైతులు చింతలో పడిపోవడం వల్ల ఊరంతా అయోమయంగా మారింది. గ్రామంలోని పెద్దలు కలిసి చర్చించారు. ఎవరికీ ఈ సమస్యను పటిష్టంగా ఎలా పరిష్కరించాలో తెలియదు. అందరూ విభవ్ దగ్గరకు వచ్చారు. విభవ్ ఆ సమస్యను బాగా గమనించి ముందు సరస్సు నీటి నిల్వ స్థితిని పరిశీలించాడు. అక్కడి సమీప ప్రాంతాల్లో ఎన్నో చెట్లు కోసినట్టు, వర్షపు నీరు చెరువులోకి చేరడం తగ్గినట్టు గుర్తించాడు. అతను గ్రామస్తులకు, మనం ముందుగా చెట్లు కాపాడుకోవాలి, ఆపై కొత్త చెట్లను నాటాలి. అలాగే చిన్న నదులు, గుంపులు దగ్గర చిన్న చెరువులు కట్టాలి. వీటితో నీరు నిల్వవుతుంది అని సూచించాడు. గ్రామస్తులు దీన్ని అర్థం చేసుకుని ఒక్కసారిగా విభవ్ మాటలు పాటించడం మొదలుపెట్టారు. విభవ్ నేతృత్వంలో గ్రామస్తులు కలసి చెట్లను నాటారు. అడవుల్లోకి వెళ్లి మొక్కలు, చెట్లు తీసుకువచ్చి వేసుకున్నారు. చిన్న చిన్న నీటి పుంతలు, చెరువులు తయారుచేశారు. కొద్దికాలం తర్వాత వర్షాలు వచ్చినప్పుడు నీరు క్రమంగా సరస్సులో నిల్వ అయింది. పంటలకు మళ్లీ నీరు అందటంతో రైతులు సంతోషపడ్డారు. ఇంకొక రోజు గ్రామంలో ఒక వివాదం జరిగింది. పంటలో పండినంత మిగులుని కూలీలు కట్టుకోవడంలో రైతులు, కూలీలు మధ్య గొడవ జరిగింది. ఇక్కడ కూడా విభవ్ తన తెలివితేటతో పరిస్థితిని మార్చాడు. అతను రైతులు, కూలీల మధ్య సాన్నిహిత్యం పెంచే పనులు చేపట్టాడు. మనం సహకారం లేకపోతే సమస్యను పరిష్కరించలేము అని చెప్పి రెండు పక్షాల మధ్య సోదరభావాన్ని పెంచే కార్యక్రమాలు చేయించాడు. ఇలా విభవ్ తన తెలివితేటతో ప్రతి సమస్యను చక్కగా పరిష్కరించి గ్రామంలో ఆనందం, శాంతి, సమృద్ధి తీసుకువచ్చాడు. గ్రామస్తులు అతనిని గౌరవించి మన గ్రామానికి నిజమైన పండితుడు అని పిలిచేవారు. ఈ కథ మనకు నేర్పేది: తెలివితేట, సహనం, సమన్వయముంటే పెద్ద సమస్యలు కూడా సులభంగా పరిష్కారమవుతాయి. నీతి: సమస్యలు వస్తాయన్నది సహజం. వాటిని శాంతిగా, తెలివిగా ఆలోచించి పరిష్కరించడమే గొప్పది.